సలీం వచ్చిన పదిహేను బాడీస్ ఆల్రెడీ కరాచ్కి షిఫ్ట్ చేశారు కురేషికి తెలిసింది కురేషి మైండ్ ని రీడ్ చేయడం చాలా కష్టం వాడి పంచలేం తెలుసా ఎక్స్పెక్ట్ అన్ఎక్స్పెక్టెడ్ कुरेशी अकड़ा अब्दुल सलीम नौर तरस्ते हम जरूर तो नहीं कुतेल चीफ मैं ऐसा है अब तलवारी प्राणम की ट्रेनिंग इस सुन्दे बट कुरेशी अफसर आमाए थे प्राण आलू तिस कुआ की गुड़ा ट्रेनिंग इस तारू समझे इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूँ वेन्नुलो वन घंटे ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా

నన్ను బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు అదే ఫాదర్ మదర్ ఎరా అంటారు చాలా ఇంకా కావాలా సారీ మీరు ఇక్కడ నా డీటెయిల్ ఏం ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీసులో ముప్పై రోజులు లీవ్ పెట్టి ఉంటా నీ మూడు సంవత్సరాల సర్వీస్ లో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కదా నీకు స్పోర్ట్స్ ఇచ్చారు చూడు వాళ్ళని వాళ్ళు అనాలి మీకేమో లీవ్ ఇవ్వమంటారు నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు ఎట్ట చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం వెళ్ళాను సార్ అదేదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్రెండ్స్ ని ఫ్యామిలీ మెంబర్స్ ని తీసుకొచ్చి టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది కానీ నువ్వు కనపడవే ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి తొక్కేసారు సార్ సార్ ట్వెల్త్ మ్యాన్ అని చెప్పి బెంచ్ మీద కూర్చోబెట్టారు సార్ పోనీ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచి నిలని ఇచ్చావా సార్ నేను ప్లేయర్ ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో వాటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న వాళ్ళందరికి ఫోన్లు చేయి లోన్ కట్టని వాళ్ళ సార్ కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి అంటే వాళ్ళ అలా వదిలేసేవనుకో బ్యాంకులు మర్చిపోతారు నువ్వు గేమ్ మర్చిపోయినట్టు సార్ ఇందులో ఏ నెంబర్లు ఉన్నాయి కనీసం ఐదు వందల మందిని ఇప్పుడు సాయంత్రం లోపల అప్లోన్ చేయాలి సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వటానికి సాయంత్రం అవుతుంది ఇంకా లోనా నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్లోన్లు చేసేవన్నది ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కదా ఈ మ్యాచ్ లో ఒక్కడివే ప్లేయర్ వేయి కుమ్మే అంతే సార్ ఇదా వెయ్యి మంది ఫైలే లే కదా అవున్సేన్ గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోన్ చేశామని అడిగా మీకు ఎలా తెలుసు మీ కుర్చీ ఖాళీగా ఉంటేనే మా అందరికి ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అది ఏంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరికి మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా కొంతమంది అయితే భూతులు కూడా తిట్టారు అయితే మీరేం చేశారు ఫోన్లోనే ఉన్నాయి కదా దులిపేసుకున్నాం అయితే ఇప్పుడు మీకేకరణ అదే పని మళ్ళీ చేయాలి హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బిడి నుంచి మాట్లాడుతున్నాను మీకు పర్సనల్ లోన్ హోమ్ లోన్ గోల్డ్ లోన్ ఏమైనా ఇప్పటి ఆడాలి మరీ ఓపెన్ నెక్స్ట్ కాల్ చేయండి క్లోజ్ చేద్దాం హలో నా పేరు రామకృష్ణ అండి మాట్లాడుతున్నాను చూడండి రామకృష్ణ గారు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి మొదటిది దులిపేసుకోవడం రెండోది ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండోది చేసేయండి రెచ్చిపోండి రివర్సా ఏమండి వాళ్ళు ఫోన్ లో విష్ణు శాసనమా చదువుతున్నారండి భక్తితో వినడానికి బుతులు సార్ అయ్యాయి కరెక్ట్ సార్ మాటకి మాట బూతు బూతు మీరు ఎంచుకోండి మీ వెనకాల నేను హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది పర్సన్ లో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ హోమ్ లోన్ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ లోన్ ఎక్స్పై ఫైవ్ పర్సెంట్ ఏం చేస్తారు ఏం చేస్తారు ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ లిమిట్స్ అవసరమైతే బాటస్ కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరీ ఇంత సెన్సిటివ్ గా ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంట రామకృష్ణ గారు ఏం సీన్ గారు ఎలా ఇచ్చాను అంత బానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వశిష్ఠ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు ఎక్స్క్యూస్ మీ మేనేజర్ క్యాబిన్ ఇక్కడ అక్కడ థ్యాంక్ యూ కత్తిలో ఉంది కదా రాంకృష్ణ గారు కత్తులు ప్లేడ్లు మనకెందుకు లేసేను గారు కోసుకుపోతాయి ఏమహత రామకృష్ణ గారు మనోడు కోల్డ్ లాగా అయిపోయాడు రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు మనకి ప్రోగ్రాం పెట్టేసింది ఇడిగో మేడం మీరు అడిగిన రామకృష్ణ హలో ఫోన్ లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా అవును ఆయనే అయితే ఇప్పుడేంటి థ్యాంక్ యూ ఫర్ యూర్ సపోర్ట్ సీన్ గారు టీమ్ స్పిరిట్ అండి ఏంట్రా స్పిరిట్ లిక్కరు మిస్టర్ మేనేజర్ మేడం ఇవాళ సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సిస్ బ్యాంక్ కి మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్ గా ఏసీ వేసుకొని కూల్ గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ ఆమెను బతుమల్తారో మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఎంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు లాంచ్ చేయొచ్చమ్మా నన్ను వెంట్రు కంటావా అంటాము అయితే ఏంటంట రామకృష్ణ గారు టీమ్ స్పిరిట్ అండి ఆ షేక్ అండి ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ నేచో మేడం మండే టెన్ థర్టీ కి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్జూమర్ కోర్ట్ లో ఉంటాను నువ్వు నట్జోర్డు మీద ఉంటాను గుడ్ బాయ్ ఓకే బ్యాంకులో సెత్త కోర్టు వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంకు ఆవిడ ఒక్కటే వెంట్రుక అసలు వెంట్రుకీ ఆవిడ అకౌంట్స్ కోసం అయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ ఏమైనా పెద్ద పుడింగా పుడింగా ఐశ్వర్య మ్యామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్ మీకు విషయం తెలుసా మేడం తలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయగలదు అయితే రిజర్వ్ బ్యాంక్ ఈ నోటు తోలే వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒక్క రోజు టైం ఇచ్చింది నాకు అదే ఒక రోజు మీ ఇద్దరికి ఇస్తున్నాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ ఇద్దరు ఈ బ్యాంక్ లో లేకుండా నేను చూస్తా ఓకే